హాయ్ ఫ్రెండ్స్, ఒక యోగి ఆత్మకథ పదో భాగం మొదలు పెడదాం. కాలేజీలో చదువుతున్న యోగానంద గారి రూమ్మేట్ డైజన్ బాబు ఎప్పుడూ నా గమ్యం ఏంటో, ఏం చెయ్యాలో అని అంటూ ఉండేవారు. ఆయన అయోమయ స్థితికి జాలిపడి యోగానంద గారు ఒకరోజు యుక్తేశ్వర్ గారి దర్శనాన్ని తీసుకువెళ్లారు. డైజన్ బాబు యుక్తేశ్వర్ గారి సన్నిధిలో ఎప్పుడూ ఊహించనంత చిత్తశాంతికి లోనయ్యారు. ఆ రోజు నుంచి క్రమంగా ఆశ్రమంకి యోగానంద గారితో వచ్చేవారు. ఇద్దరూ కాలేజ్ అయిపోయిన వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి యుక్తేశ్వర్ గారి దగ్గర కూర్చునేవారు. ఒకరోజు యోగానంద బాబు ఇద్దరూ ఆశ్రమం చేరేసరికి యుక్తేశ్వర్ గారి సేవకుడు వచ్చి ఏదో అర్జెంట్ పని మీద స్వామి కలకత్తా వెళ్ళారని చెప్పాడు. నిరుత్సాహంతో ఇద్దరూ వారి ఇంటికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు యోగానంద గారికి ఒక పోస్ట్ కార్డ్ వచ్చింది. అందులో యుక్తేశ్వర్ గారు ఇలా రాశారు: ముకుంద, బుధవారం తొమ్మిది గంటలకు ట్రైన్లో కలకత్తా నుంచి సెరాంపూర్ వస్తున్నా. నువ్వు బాబు ఇద్దరు తొమ్మిది గంటలకు నన్ను సెరాంపూర్ రైల్వే స్టేషన్లో కలవండి అని రాసి ఉంది. యోగానంద గారు ఆ విషయాన్ని బాబుకు చెప్పారు. బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు యోగానంద గారి మదిలో యుక్తేశ్వర్ గారు నా ట్రైన్ లేట్ అయింది, తొమ్మిది గంటలకు స్టేషన్కి రావద్దు అని చెప్పినట్టు అనిపించింది. బాబుతో యోగానంద గారు నా మనసులో ఇలా అనిపించింది అన్నారు. అందుకు బాబు, నువ్వు నీ ఆలోచనలు గురువుగారు పంపిన కార్డులో ఉన్నట్టు నేను స్టేషన్కి వెళ్తున్నాను అని తలుపు గట్టిగా వేసి వెళ్ళిపోయాడు. ఏం జరుగుతుందో అర్థం కాక ఆ చీకటి గదిలో కిటికీ పక్కన కూర్చుని వీధిలోకి చూడటం మొదలుపెట్టారు యోగానంద గారు. ఉన్నపరంగా వీధిలో సూర్యుడి వెలుగు అమాంతం పెరిగిపోయింది. వీధే కనపడినంత తేజోవంతంగా వెలుగు పెరగడం మొదలుపెట్టింది. ఆ వెలుగులో యుక్తేశ్వర్ గారు ప్రత్యక్షమయ్యారు. సంబరాశ్చర్యములతో యోగానంద గారు లేచి యుక్తేశ్వర్ గారి పాదాభివందనం చేశారు. అప్పుడు వారు ధరించిన చెప్పులు ఆయన ఆశ్రమంలో ఎప్పుడూ వాడేవే. ఆ సమయంలో యుక్తేశ్వర్ గారు ఇలా అన్నారు: నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎక్కడి నుంచో భావగ్రాహక ప్రసార శక్తి అంటే టెలిపతితో ట్రైన్ లేట్ అవుతోందని నీకు పంపిన సందేశం నీ మనసు గ్రహించగలిగింది. కలకత్తాలో నా పని అయిపోయింది. పది గంటలకల్లా నేనెక్కిన ట్రైన్ సెరాంపూర్ రైల్వే స్టేషన్కి వస్తుంది. నువ్వు చూస్తుంది భ్రమ కాదు, నీ ముందు నుంచున్నది నేనే. ఈరోజు నీకు ఈ సాక్షాత్కారం ఇవ్వమని నాకు ఆదేశాలు ఉన్నాయి. ఎంతో దూరంలో ఉన్న వ్యక్తి తనకు కావాల్సిన చోట ప్రత్యక్షమై తన పని చేసుకోగలిగిన ఈ విద్య ఈ భూమి మీద ఎంతో అరుదు. నువ్వు బాబుతో కలిసి పది గంటలకు స్టేషన్కి రా. ఆ జనాల మధ్య నన్ను వెతకనవసరం లేదు.
ఇప్పుడు నేను ధరించిన బట్టలే వేసుకుని ఉంటాను. నా ముందు నా తోటి ప్రయాణికుడు ఒక చిన్న పిల్లవాడు వెండి గిన్నెతో కనిపిస్తాడు. అతని వెనకే నేను ఉన్నాను అన్నారు. అలా చెప్పిన యుక్తేశ్వర్ గారు వారి చేతులు యోగానంద గారి తల మీద పెట్టి మాయమైపోయారు. ఇది భ్రమ, నా ఊహ అనేది అర్థం కాక యోగానంద గారు తర్జన పడుతూ ఉంటే బాబు చిరాకు పడుతూ వచ్చి, స్వామి తొమ్మిది గంటల ట్రైన్కి రాలేదు, ఆయన పేరు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వచ్చే ట్రైన్ లిస్టులోనూ లేదు అన్నారు. అప్పుడు యోగానంద గారు, యుక్తేశ్వర్ గారు పది గంటల ట్రైన్కి వస్తున్నారు అని చెప్పి బాబు ఏం చెప్తున్నా వినకుండా ఆయన చెయ్యి పట్టుకుని స్టేషన్కు తీసుకుని వెళ్ళారు. పది గంటలకు ట్రైన్ వచ్చింది. అప్పుడు బాబు, ఇంతమందిలో యుక్తేశ్వర్ గారిని ఎలా గుర్తుపడతాం అన్నారు. యోగానంద గారికి ఒక భోగి నుంచి వెలుగు రావడం కనిపించింది. అప్పుడు యోగానంద గారు, గురువుగారు అక్కడ ఉన్నారు అని బాబుని తీసుకుని ఆ పెట్టి వైపు నడవసాగారు. ఆ రైలు పెట్టి దగ్గరకు చేరేసరికి ఉదయం దర్శనం ఇచ్చినప్పుడు వేసుకున్న దుస్తుల్లోనే ఉన్నారు. ఆయన ముందు తోటి ప్రయాణికుడు చిన్న పిల్లవాడు వెండి గిన్నె పట్టుకుని ఉన్నాడు. ఆ సమయంలో యోగానంద గారు, నేను గొప్పగా ఆధునిక ఇరవయో శతాబ్దం అనుకునేవాణ్ణి, కానీ భారతదేశంలో ఉన్న ప్రాచీన జ్ఞానం ఎంత ఆధునికమైందో అనుకోసాగారు. అప్పుడు బాబు యుక్తేశ్వర్ గారితో, స్వామి, యోగానంద మనసులో గోచరించి ఎప్పుడు వస్తున్నారో చెప్పారు, మరి నాకు ఆ అనుభవం ఎందుకు ఇవ్వలేదు అని అడిగారు. యుక్తేశ్వర్ గారు నవ్వి, నీకు కూడా పంపించా, కానీ నువ్వు గ్రహించలేకపోయావు అన్నారు. బాబు తర్వాత యోగానంద గారితో, స్వామి చెప్పేది నాకెందుకు వినపడలేదు అని అడిగారు. మనసులో ఆలోచనలు అలజడిలో ఉన్నప్పుడు ఆయన మాటలు నీకు ఎలా వినిపిస్తాయి అన్నారు యోగానంద. అప్పుడు బాబు తన తప్పులు తెలుసుకుని అతని పద్ధతులు మార్చుకున్నాడు. కొంతకాలం తర్వాత ఎండాకాలంలో కాలేజ్ సెలవులు ఇచ్చారు. ఆ సమయంలో యోగానంద గారు వారి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, ఈసారి నేను గురువుగారిని మరొక నలుగురు స్నేహితుల్ని తీసుకుని హిమాలయాలు సందర్శించి వద్దామనుకుంటున్నాను. ట్రైన్ పాసులు, యాత్రకు డబ్బులు కావాలన్నారు. అందుకు వారి తండ్రి కడుపు నిండా నవ్వి, ఇది మూడోసారి నువ్వు ఈ కథ నాకు చెప్పడం. ప్రతిసారి నువ్వు ఈ కథ చెప్తావు, నేను అన్నీ సమకూర్చిన తర్వాత గురువుగారు వెళ్ళటానికి ఒప్పుకోలేదు అని చెప్పి క్యాన్సిల్ చేస్తావు. నాకు ఈ కథ అలవాటైపోయింది అన్నారు. యోగానంద్ గారు, ఈసారి గురువుగారు ఒప్పుకుంటారనిపిస్తోంది, నేను కనుక్కుంటాను, మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్పారు. యోగానంద్ గారి తండ్రి తర్వాత రోజు హిమాలయాలు వెళ్ళటానికి ఆరు ట్రైన్ పాసులు, ఖర్చులకు డబ్బులు ఇచ్చి, ఈసారైనా హిమాలయాలు చూస్తావో లేదో అని నవ్వి వెళ్ళిపోయారు. ఆ రోజు మధ్యాహ్నం యోగానంద్ గారు యుక్తేశ్వర్ గారిని కలిసి, పాసులు వచ్చాయి, హిమాలయాలకు వెళ్ళి వద్దామా అని అడిగారు. యుక్తేశ్వర్ గారు నవ్వి, నాకు రావాలనే ఉంది, చూద్దాంలే అన్నారు.
యోగానంద గారితో పాటు హిమాలయాలకు రావటానికి ఆశ్రమంలోని అతని స్నేహితులు రాజేంద్రనాథ్ మిశ్రా, ఆడి మరియు ఇంకో స్నేహితుడిని ఆహ్వానించారు యోగానంద గారు. సోమవారం బయలుదేరదామనుకున్నారు. శని ఆదివారాల్లో బంధువుల పెళ్లిలో గడిపి యోగానంద గారు సూట్ కేసు తీసుకుని సోమవారం సెరాంపూర్ చేరారు. ఆశ్రమంలో రాజేంద్ర యోగానందను కలిసి గురువుగారు రానని చెప్పి గంగానది తీరానికి వెళ్ళారు అన్నారు. అప్పుడు యోగానంద గారు, ఈసారి వెళ్ళకపోతే మా నాన్నగారి ముందు నవ్వులు పాలవుతాను. గురువుగారు రాకపోతే మనం సామాన్లు మోయటానికి ఒక పనివాడిని తీసుకుని మనందరం వెళ్ళిపోదాం అన్నారు యోగానంద గారు. అందరూ అందుకు సరే అన్నారు. యోగానంద గారు, ఇదివరకు మా ఇంట్లో పనిచేసిన బిహారీ ఇప్పుడు సెరాంపూర్ స్కూల్ టీచర్ దగ్గర పనిచేస్తున్నాడు, అతన్ని తీసుకువస్తా అని బయలుదేరాడు. దారిలో యుక్తేశ్వర్ గారు కలిసి ఎక్కడికి వెళ్తున్నావు అన్నారు. అందుకు యోగానంద గారు, స్వామి, మీరు మీ సేవకుడు హిమాలయాలకి రావటం లేదు కదా, అందుకని నా పాత సేవకుడు బిహారీని తీసుకుని వెళ్దామని బయలుదేరా. మీకు గుర్తుందిగా, కిందటి సంవత్సరం హిమాలయాలు నన్ను తీసుకువెళ్తే మీరు జీతం ఇవ్వకపోయినా పని చేస్తా అన్నాడు బిహారీ అన్నారు యోగానంద గారు. దానికి యుక్తేశ్వర్ గారు, అదంతా నాకు గుర్తుంది కానీ బిహారీ కూడా రాడేమో అనిపిస్తాంది అన్నారు. యోగానంద గారు, లేదు లేదు, నేనెప్పుడు హిమాలయాలు తీసుకువెళ్తానా అని బిహారీ ఎదురు చూస్తూ ఉంటాడు అన్నారు. యుక్తేశ్వర్ గారు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. యోగానంద బిహారీ పనిచేసే ఇంటికి వెళ్ళి అతన్ని పిలిచారు. బిహారీ వచ్చి ఎంతో అభిమానంతో పలకరించాడు. కానీ యోగానంద కాశ్మీర్ అనే పదం చెప్పగానే ఇంట్లో చిన్న పని ఉందని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. యోగానంద గారు బిహారీ వస్తాడని అరగంట ఎదురుచూసి వెళ్ళి తలుపు కొట్టారు. వేరే వ్యక్తి తలుపు తెరిచాడు. బిహారీ ఉన్నాడా అని యోగానంద అడిగితే ఆ వ్యక్తి, లేడు, అరగంట క్రితం ఎందుకో మరి వెనక ద్వారం గుండా వెళ్ళిపోయాడు అన్నారు. బిహారీ ఇలా ఎందుకు ప్రవర్తించాడో అర్థం కాక అయోమయంగా రోడ్డు మీద నడుస్తూ ఉంటే యోగానంద గారు యుక్తేశ్వర్ గారు మళ్ళీ ఎదురై, అయితే బిహారీ వెళ్ళడు, ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అన్నారు. అందుకు యోగానంద గారు, స్వామి, మా మామయ్య గారి ఇంటికి వెళ్ళి ఆయన సేవకుని పంపించమని అడుగుతాను అన్నారు. అందుకు యుక్తేశ్వర్ గారు, వెళ్ళాలంటే వెళ్ళు అని నవ్వి, కానీ మీ మామయ్య గారి ఇంటికి వెళ్ళినందుకు నువ్వు పశ్చాత్తాపడతావేమో అనిపిస్తోంది అని వెళ్ళిపోయారు.
యోగానంద గారి మామయ్య కోర్టులో గవర్నమెంట్ అటార్నీ. ఆయన ఇంటికి వెళ్ళి యోగానంద గారు, మామయ్య, నేను ఈరోజు కొందరు మిత్రులతో కలిసి కాశ్మీర్ వెళ్తున్నాను అన్నారు. అందుకైన, చాలా సంతోషం ముకుంద, నీ కాశ్మీర్ ప్రోగ్రాం కోసం నేనేమైనా సహాయపడగలనా అని అడిగారు. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకుని యోగానంద గారు, మామయ్య, మీరు మీ సేవకుడు లాల్ దారిని నాతో పంపిస్తే నాకు చాలా సహాయంగా ఉంటుంది అన్నారు. ఆ మాట వినగానే యోగానంద గారి మామయ్య కోపంతో ఊగిపోతూ ఆయన కూర్చున్న కుర్చీలోంచి లెగిసి ఆ కుర్చీని బలంగా తన్నేసి ఇలా అరవసాగారు. ఓరి స్వార్థపరుడా, ఎంత నక్క తెలివితేటలు వాడుతున్నావు! నీ జలసాలకు నా సేవకుని తీసుకువెళ్తే నా మంచి చెడ్డలు ఎవరు చూస్తారు అని కోపంతో ఊగిపోయారు. అక్కడి నుంచి యోగానంద గారు ఆశ్రమం చేరి ఈరోజు అందరూ ఎందుకు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచించసాగారు. అప్పుడు యుక్తేశ్వర్ గారు, ముకుంద, నువ్వు ఇంకొంచెం సమయం నాతో గడపవచ్చు కదా, నీ స్నేహితుల్ని ముందుగా వెళ్ళి కలకత్తాలో ఉండమని చెప్పు. సాయంత్రం కలకత్తా నుంచి కాశ్మీర్ వెళ్ళటానికి చాలా ట్రైన్లు ఉంటాయి కదా అన్నారు. అందుకు యోగానంద, స్వామి, మీరు రాకపోతే నాకు వెళ్ళడం ఇష్టం లేదన్నారు. యోగానంద గారి స్నేహితులు ఒక గుర్రపు బండిలో బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయారు. యోగానంద గారు స్వామి సేవకుడు కమ్నాయ్ ఆయన కాళ్ళ దగ్గర మౌనంగా కూర్చుని ఉన్నారు. కొంతసేపు తర్వాత యుక్తేశ్వర్ గారు లెగిసి బాల్కనీలోకి వెళ్ళి, కన్నాయ్, ముకుందాకి భోజనం పెట్టు, మళ్ళీ ట్రైన్కి లేట్ అవుతుంది అన్నారు. యోగానంద గారు కూర్చున్న ప్రదేశంలో నుండి లేచేసరికి కళ్ళు తిరగడం మొదలుపెట్టింది. కడుపు ఎవరో పిండేస్తున్నట్టు భయంకరమైన నొప్పితో యుక్తేశ్వర్ గారి కాళ్ల దగ్గర పడిపోయాడు. ఇవి భయంకరమైన ఏషియాటిక్ కలరాకి సూచికలు. యుక్తేశ్వర్ గారు, కన్నాయ్ ఇద్దరు యోగానంద గారిని తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. యుక్తేశ్వర్ గారు యోగానంద గారి తలని ఆయన కాళ్ళ మీద పెట్టుకుని తల నివ్వరసాగారు. చూశావా ముకుంద, నువ్వు గాని నీ మిత్రులతో వెళ్ళుంటే నీ పని ఏమయ్యేది? అందుకే ఆ సమయంలో హిమాలయాలు నిన్ను వద్దని చెప్పాను అని కన్నయ్యతో డాక్టర్ని పిలుచుకురా అని చెప్పారు. అందుకు యోగానంద గారు, డాక్టర్లు వైద్యం చేసే పరిస్థితిలో నా ఆరోగ్యం లేదు, నన్ను కాపాడగలిగితే మీరే కాపాడాలి అన్నారు. అందుకు యుక్తేశ్వర్ గారు, నాయనా, నిన్ను ఈ సృష్టిని రక్షించే తల్లి రక్షిస్తుంది, డాక్టర్ గురించి ఆలోచించవద్దు, డాక్టర్ వచ్చేసరికి నువ్వు పూర్తిగా కోలుకుంటావులే అన్నారు. ఆ క్షణం యోగానంద గారు అనుభవిస్తున్న భయంకరమైన నొప్పులు మాయమైపోయాయి.
యోగానంద గారు నిదానంగా లేచి కూర్చున్నారు. డాక్టర్ వచ్చి, రోగం తీవ్రత తగ్గింది, నేను రక్తం తీసుకుని పరీక్షలకు పంపుతాను అని చెప్పారు. మరుసటి రోజు ఉదయాన్నే డాక్టర్ మళ్ళీ కంగారుగా పరిగెత్తుకుని వచ్చి నవ్వుతూ కబుర్లు చెప్తున్న యోగానంద గారిని చూసి, అమ్మయ్యా బతికే ఉన్నావా? నీ రక్తపు నమూనా పరీక్ష చేసిన తర్వాత నీకు ఏషియాటిక్ కలరా అత్యంత తీవ్రమైన స్థితిలో ఉందని అర్థమైంది. ఇంత తీవ్రమైన పరిస్థితిలో ఉన్న ఏషియాటిక్ కలరా నుండి బతికినవాడు లేడు. నీ జీవితం మేం కాపాడలేదు, నీ గురువు దయ వల్ల నువ్వు బతికావు. ఇలాంటి శక్తి ఉన్నవారు కూడా ఉంటారని ఈరోజు నమ్ముతున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో యోగానంద రాలేదని కోపంతో వెనక్కి వచ్చిన రాజేంద్ర ఆడీకి యోగానంద పరిస్థితి చూసి కోపమంతా జాలిగా మారిపోయింది. అప్పుడు యుక్తేశ్వర్ గారు గదిలోకి వస్తే ఆయన చెయ్యి పట్టుకుని యోగానంద గారు ఇలా అన్నారు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు అప్పటి నుంచి హిమాలయాలు చూడాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశా, విఫలమయ్యాను. ఇక నాకు అర్థమైంది ఏంటంటే మీ కరుణ దీవెన లేకపోతే నేను హిమాలయాలకు వెళ్ళలేను. మీరు ఎప్పుడు పంపిస్తే అప్పుడే హిమాలయాలు చూస్తాను అని చెప్పారు. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. Bye friends.